మీ భార్య మీ నుంచి కోరుకునేది ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరి ఆలోచనా విధానం వేరేలా ఉంటుంది. వారి వారి పార్టనర్స్ వారితో ప్రేమగా ఉండాలని కోరుకుంటారు. ఆ ప్రేమ కూడా ఎక్స్ప్రెస్ చేయాలని కోరుకుంటారు. కొంతమందికి బయటపడడం అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఎక్కువ శాతం మందికి తమ పార్టనర్ నుంచి కొన్ని ఎక్స్పెక్ట్స్ చేస్తారు. అవేంటంటే, మనలో ఒక్కొక్కరు ఒక్కోలా ఆలోచిస్తారు. కొంతమందికి వాళ్ల పార్టనర్ క్లోజ్గా ఉంటే ఇష్టం. మరికొంతమందికి వారి పార్టనర్ వారితో ఎక్కువ ప్రేమగా, వారి లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా ఇలా ఆలోచిస్తారు. వారి భర్తలు వారిని పొగుడ్తూ ఉండాలని, కలిసి టైం గడపాలని కోరుకుంటారు. కొంతమందికి ఇవి అర్థం కావు. మేము మా భార్య భర్తని ప్రేమగానే చూసుకుంటున్నామనుకుంటారు. కానీ అది ఎక్స్ప్రెస్ చేయడంలో ఫెయిల్ అవుతారు. నిజానికి ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేకపోతే ఎంత ప్రేమగా ఉన్నా అది వారికి అర్థం కాదు. అందుకే ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని కిటుకులు ఉన్నాయని చెబుతున్నారు రిలేషన్ కోచ్ జెషా. ఆయన ప్రకారం 5 పద్ధతుల ద్వారా ప్రేమని ఎక్స్ప్రెస్ చేయొచ్చు. గిఫ్ట్స్. కొంతమంది పార్టనర్స్కి గిఫ్ట్ అనేది చాలా పెద్ద విషయానికి అది ఎంత ఖర్చుపెట్టి తీసుకున్నామనేది కాదు. చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ మాత్రం అప్పుడప్పుడు ఇవ్వండి. సర్ప్రైజ్గా ఇవ్వండి. ఇది వారికి చాలా పెద్ద విషయానికి. కాబట్టి అప్పుడప్పుడు వారికి చిన్నదైనా ఓ గిఫ్ట్ ఇవ్వండి. అవి కూడా వారికి నచ్చే గిఫ్ట్స్ ఏంటో తెలుసుకుని వాటిని ఇవ్వండి. అందులో మీ ప్రేమ కనిపించేలా ఇవ్వండి. పొగడడం, ఎక్స్ప్రెస్ చేయడం. ఆడవారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ వారిని కాస్తా పొగిడి లేదా I love you అని చెప్పి చూడండి. హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు అందంగా ఉన్నావు, ఈ వంట బాగా చేశావు, ఇలాంటి మాటలు చెప్పి చూడండి. కొన్నిసార్లు మీకు చెప్పే టైం లేకపోతే మెసేజెస్ చేయండి. అవి కూడా వారి మదిలో మిమ్మల్ని ప్రత్యేకంగా చూసేలా చేస్తాయి. సాయం చేయడం. ప్రేమ ఎక్స్ప్రెస్ చేయడం మాటల్లోనే కాదు, కొన్నిసార్లు చేతల్లో కూడా చూపించాలి. ఇంటి పనుల్లో సాయం చేయండి. ఇంటి పనులు చేసి అలసిపోయిన వారికి కొద్దిగా మసాజ్ చేయండి. ఒళ్ళు నొప్పులు ఉంటే కాస్తా పెయిన్ బామ్ రాయండి. వారికి వచ్చే పనులని ముందుగానే కనిపెట్టుకుని ఆ పనులు చేయండి. వారికి ఓదార్పునివ్వండి. ఏవైనా పనుల్ని శ్రద్ధగా చేయండి. కలిసి టైం స్పెండ్ చేయడం. ఇద్దరు కలిసి కాస్తా టైం స్పెండ్ చేయండి. ఎంతసేపు పనులు, బిజీగా ఉన్నానంటూ గడపకుండా మీ పార్టనర్తో కలిసి కాస్తా టైం స్పెండ్ చేయండి. మంచి డిన్నర్, డేట్ ప్లాన్ చేయండి. ఫోన్, సోషల్ మీడియా నుంచి రెస్ట్ తీసుకుని మీ పార్టనర్తో మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయండి.
కొద్దిగా walking, cinema date, deep discussion వంటివి చేయండి. ఫిజికల్ టచ్ అనగానే రొమాన్స్, ఇతర పనులు అనుకోవద్దు. చేతులు పట్టుకోవడం, కౌగిలించుకోవడం, ఏదైనా చిన్న స్పర్శ అయినా మీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేసేవిధంగా ఉండండి. వారిని కౌగలించుకోండి, చేతులు పట్టుకోండి, దగ్గరికి తీసుకోండి. ఓ రకంగా చెప్పాలంటే మీ పార్టనర్ ఏం ఇష్టపడుతుందో, ఏ విషయంలో హ్యాపీగా ఫీల్ అవుతుందో దాన్ని అర్థం చేసుకోండి. నెమ్మదిగా ఆ పనులు చేయండి. వీటితో మీరు మీ పార్టనర్ని దగ్గర తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.